నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, శని వక్రగతి జరగబోతోంది. అబ్సల్యూట్లీ జూన్ ట్వంటీ నైన్త్ స్టార్ట్ కాబోతోంది. Almost four and half months కూడా శని వక్రగతి జరగబోతోంది. డెఫినెట్ గా నాలుగు నెల నాలుగున్నర నెలల పాటు శని వక్రించి ఉండబోతున్నారు కాబట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎట్లాంటి ఫలితాలను ఇస్తోందో ఇవాళ మనం చర్చించుకుందామా? చెప్తారా?
తప్పకుండా అండి, చర్చించుకుందాం.
రైట్, సో చెప్పండి.
శని వక్రగతి జూన్ ఇరవై తొమ్మిదిన మొదలయ్యి నూట ముప్పై తొమ్మిది రోజులు ఉంటుంది. కానీ తెలియని విషయం ఏంటంటే ఆల్రెడీ మొదలైపోయింది దాని ఎఫెక్ట్.
అవునా?
డోర్ బయట ఒక మనిషి నుంచున్నాడు, ఇంకా ఎంటర్ కాలే, కానీ మనకు తెలిసిపోయింది ఆయన ఉన్నాడు అని.
ఆయన ఉన్నారు అని. రైట్,
మీకు వృషభ రాశి గురించి నేను చెప్పినప్పుడు మీకు అది అర్థమవుతుంది.
షూర్.
సో ఈ శని వక్రగతి, శని వక్రగతి, సో what is వక్రగతి?
Right,
వక్రగతి అంటే ఏమిటి? నేను క్లాసెస్ తీసుకుంటున్నప్పుడు నాకు బాగా గుర్తు, నన్ను లేపి అడిగారు what is retrograde అంటే, వక్రగతి అంటే ఏంటి?
retrogression.
నాకు తెలీదండి అని చెప్పా.
అంటే మీరు క్లాసెస్ నేర్చుకునేటప్పుడు
నేర్చుకునేటప్పుడు ఎప్పుడైనా ఇదే ఆన్సర్ ఇస్తూ ఉంటాను నేను.
అదేమిటి ఇప్పుడు కూడానా?
ఇప్పుడు కాదు, జనరల్గా.
అప్పుడు
సో ఎవరిని ఏదైనా అడిగితే అట్లా సరదాగా చెప్తూ ఉంటాను.
ఓకే ఓకే
సో వక్రగతి అంటే ఏంటి అవినాష్? నాకు తెలియదు సార్. ఓకే నేర్పిస్తానని చెప్పి బోర్డు మీద రాశారు మా sir.
Okay.
C D R, confusion, duality, repetition. అంటే పిచ్చి పిచ్చిగా చేయడము, డువాలిటీ రెండు పనులు ఒకటేసారి చేయడము, రిపిటీషన్ చేసిన పని మళ్ళీ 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 చేయడం, అంటే శుద్ధి చేసుకోవడం.
చేస్తూ
ఒక ఇప్పుడు ఒక పని మన వల్ల అవ్వట్లేదు, మొదటిసారి, రెండోసారి, మూడోసారి, నాలుగోసారి, ఐదోసారి, ఆరు, ఎనిమిది, తొమ్మిది, పది, ఇరవై, ముప్పై సాధించి తీరుతాడు. శుద్ధి జరుగుతుంది శని వక్రగతిలో.
ఓకే.
ఎందుకంటే సిడిఆర్ కదా, కన్ఫ్యూజన్. ఒకడు కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతాడు, కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోయి పిచ్చోడైపోతాడు. ఒకడు నేను పోరాడతానని చెప్పి మళ్ళీ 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 దాన్ని ఏమంటారు అది, ఇంకా try and try till you die, అదే until your success, correct, die కాదు, అంటిల్ you success వచ్చేదాకా.
Until you success, లేకపోతే try try until you success అని కూడా.
అంటే విపరీతమైన ప్రయత్నం, అంటే విపరీతంగా కష్టపడాల్సి వస్తుంది. పన్నెండు రాసులు వాళ్ళు ఈసారి విపరీతంగా కష్టపడతారు, మామూలుగా కాదు, ఇట్లా అట్లా కాదు.
రైట్.
ఈ సమయం నూట ముప్పై తొమ్మిది రోజులు మనిషిని బాగా కష్టపడుతుంది శని, కన్ఫ్యూజన్లోకి తీసుకెళ్తుంది.
యా.
ఎవరైతే శుద్ధి చేసుకోవాలనుకుంటున్నానో వాళ్ళకి రిపిటేషన్ జరుగుతుంది. కొంతమందికి అయితే డువాలిటీ అంటే రెండు పనులు చేస్తారు, ఒక పని కాదు, ఒకటేసారి రెండు పనులు చేయడం జరుగుతుంది ఈ పీరియడ్లో.
ఈ ఈ పీరియడ్లో
అంటే మీరు మీ తీసుకున్న నిర్ణయం శని మీతో ఆడుకుంటుందా లేకపోతే మీరు శనితో ఫ్రెండ్షిప్ చేస్తారా అనేది పాయింట్. సో ఇది శని వక్రగతి.
రైట్.
శని వక్రగతి కాబట్టి ఎవరైనా ఏమనుకుంటారు, అమ్మా శని అంటే నాకు భయము, నేను దీంట్లో నుంచి ఎట్లయినా బయటపడాలి అని చెప్పేసి నేను ఏం చేయాలి గురుగారు అని అడుగుతారు. వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే రుద్రాభిషేకం చేసుకోండి, ఒక త్రిశూలం తీసుకోండి. మామూలుగా శని మామూలు గతిలో వెళ్తున్నప్పుడు శివలింగానికి చేస్తాం, ఇది వక్రగతి కాబట్టి త్రిశూలం తీసుకోవాలి. సిక్స్ ఇంచెస్ త్రిశూలం, సిల్వర్ త్రిశూలం తీసుకోవాలి. సో సిక్స్ ఇంచెస్ సిల్వర్ త్రిశూలం తీసుకొని దాని మీద మీరు అభిషేకం చేయొచ్చు.
ఓకే.
పాలు, పెరుగు, నీళ్లు మీ ఇష్టం.
రైట్.
సాటర్డే రోజు చేస్తే అద్భుతం, లేకపోతే ఇరవై తొమ్మిదో రోజు ఆ రోజున స్టార్ట్ అవుతున్నారు వక్రగతిలో శని మహారాజులు కాబట్టి ఆ రోజు చేసుకోవాలి.
స్టార్ట్ అవుతున్న రోజు
ఇంకోటి, కొంతమందికి ఆగిపోయిన పనులు ఉంటాయి, ఈ టైంలో మళ్ళీ ట్రై చేసుకోవచ్చు, అవుతాయి.
అవుతాయి. ఓ ట్రిక్కీగా ఉందే.
ఎవరికైతే ప యా
పనులు అవ్వవు ఒకటి, రిపీటేషన్ ఉంటుంది, కానీ ఆగిపోయిన పనులు మాత్రం అవుతాయి. నైస్.
ఇప్పుడు వెనకాల ఎప్పుడో రెండు సంవత్సరాల క్రితం ఆగిపోయింది పని, మళ్ళీ అవకాశం దొరికిందిరా నీకు ఈసారి, ఈసారి ట్రై చేసుకో, అవకాశం వాడుకో.
రైట్ రైట్. అది ఎవరికి అనేది ఇప్పుడు రాశి ఫలితాల్లో మనం తెలుసుకుందాం.
అది ఎవరికి అందరికీ చెల్లుతుంది ఒకటి, ప్లస్ ఎవరికి ఏ డైరెక్షన్లో చెల్లుతుంది అంటే ఏదో పెళ్లి సంబంధం అయిపోయి ఉంటుంది, మళ్ళీ దానికి ఒకసారి ట్రై చేయి.
అందరికీ కూడా వస్తుంది
ఒక్కొక్క మనిషికి వాళ్ళ రాశి తగ్గట్టు వాళ్ళు ఏమి చేసుకుంటే, ఏ పని ఆగిపోయి ఉంటే పూర్వంలో ఇప్పుడు చేసుకుంటే అది ముందుకు తీసుకెళ్ళొచ్చు అనేది మనం చూస్తాం తప్పకుండా.
అనేది ఇప్పుడు చూద్దాం తప్పకుండా.
తర్వాత ఇంకా చెప్పాలంటే ఈసారి శని వక్రగతిలో ఎవరైనా, శని అంటే శివుడు, శివుడికి సంబంధించిన పుణ్యక్షేత్రాలు ఉంటాయి. అరుణాచలం కానీ కాశీ కానీ వెళ్ళితే అద్భుతంగా ఉంటుంది.
రైట్
ఎందుకంటే మీ ఆగిపోయిన పని కావచ్చు, లేకపోతే ఈసారి కొత్తగా మొదలుపెట్టే పని కావచ్చు, బ్లెస్సింగ్స్ తీసుకొని మీరు చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
రైట్ రైట్
శని వక్రగతి అంటే స్పెషల్ శివుడికి, not like normal. So double energy పుంజుకొని ముందుకెళ్తున్నట్టు శని వక్రగతి అంటే ఒక ఫోర్స్తో.
రైట్.
ఇప్పుడు మీరే ఆలోచించండి, ఒక మనిషి ఒక అడుగు వెనకలేసి వెళ్తున్నాడు వెనకల డైరెక్షన్లో, ఒక అడుగు, ఇప్పుడు సింహం నాలుగు అడుగులు,
వెనక్కేసి శక్తిని పుంజుకుంటుంది ముందుకే.
ఎస్ మీరు కరెక్ట్ చెప్పారు, శక్తిని పుంజుకుంటుంది. సో స్పెషల్ టైం కాబట్టి ఈసారి తప్పనిసరిగా మీరు ఆ కాశీలో దర్శనం చేసుకోండి, అరుణాచలంలో దర్శనం చేసుకోండి, గిరి ప్రదక్షిణ చేసుకోండి, ముందుకెళ్ళండి. ఎవరికైనా సీరియస్గా ఈ శని వక్రగతి తీసుకోవాలని ఉంటే బటుక భైరవ అనుష్ఠానం లేకపోతే సాధన ఒక గురువు దగ్గర తీసుకొని చేస్తే చాలా మంచిది, అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఈ టైంలో బటుక భైరవ లేకపోతే శివుడు
రైట్. ఇక ద్వాదశ రాశి ఫలితాలు కూడా ఒకసారి చూద్దాము.
చూద్దాం
మరి ఆ, కర్కాటక రాశి వారు ఆల్రెడీ అష్టమ శనిలోనే ఉన్నారు. మరి కర్కాటక రాశి వారికి వక్రగతి ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తోంది అవినాష్ గారు?
వక్రగతి. సో అష్టమ శని అంటే బేసిక్గా కర్కాటకం నుంచి ఎనిమిదో ఇంట్లో శని ఉన్నాడు.
అవును.
కానీ ఇప్పుడు ఆ శని ఒక రిజల్ట్ ఇస్తున్నాడు. కానీ ఇప్పుడు ఆ శని వక్రంలోకి వెళ్ళాడు కాబట్టి రిజల్ట్ మారుతుంది కొద్దిగా. శని వక్రంలోకి వెళ్ళామంటే ఏంటి, బేసిక్గా ఆ మనిషి కూడా వక్రంలోకే వెళ్తాడు. So there will be a change. ఇప్పుడు దాకా పడుతున్న ప్రెషర్స్ అన్నీ కొద్దిగా ఆగితే రిలీఫ్ అవుతాడు,
ఓ four four and half months కొంచెం రిలీఫ్ పీరియడ్
హ్యాపీ. మీరు చెప్పినట్టు కొంచెం కూల్ అవుతాడు మనిషి, హ్యాపీగా కొంచెం మానసికంగా స్ట్రెస్ రిలీఫ్ అనేది జరుగుతుంది.
ఉంటుంది. ఓకే
కానీ దీంట్లో ఇప్పుడు జరగబోయేది విచిత్రం ఏంటంటే ఎయిత్ హౌస్ అంటే the ultimate domination. ఈ నాలుగున్నర నెలలు వీళ్ళు వీళ్ళు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఫుల్ డామినేట్ చేస్తారు, మామూలుగా చేయరు.
ఓకే. కానీ ఎయిత్ హౌస్ లో లేడు కదా, సెవెంత్ లోకి వస్తున్నారు కదా, సెవెంత్ లో చూస్తున్నారు at least.
Seventh eighth seventh eighth రెండు ఇంపాక్ట్ ఉంటుందండి. ఇప్పుడు నేను సెవెంత్ చెప్తాను, ఎయిత్ చెప్తాను. బేసిక్గా అష్టమ శని కదా, సో the ultimate domination చేస్తారు. అంటే ఎవరి దగ్గర డామినేషన్ చేస్తారు? అందరి దగ్గర చేస్తారా చెప్పట్లే. ఎవరైతే కొంచెం తేడా ప్రవర్తించినా వీళ్ళు అయిపోయారు. కర్కాటక విపరీతమైన డామినేషన్ చేసేస్తారు. ఎందుకంటే వీళ్ళకి ఆ టైం వచ్చింది, శని ఆ టైం ఇస్తున్నాడు. దసరా సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా, ప్రతి రాశికి ఒక గ్రహం ఒక టైం ఇస్తుంది. దసరా దశరథ మహారాజు శని రోహిణిలో ఉన్నప్పుడు ఆస్ట్రాలజర్స్ అందరూ వచ్చి చెప్పారనమాట, రాజ్యానికి ప్రాబ్లం ఉంది, శని రోహిణిలో వస్తారంటే అతను వెళ్ళి చెప్ రో రోహిణి నక్షత్రాన్ని శనిని పూజించి బ్యాలెన్స్ చేసుకున్నాడు. అలానే ఈసారి ఏం జరుగుతుంది అంటే కర్కాటకానికి కొంచెం ప్లస్ అని చెప్పుకోవచ్చు. ఒక రకంగా సిచ్యువేషన్ వీళ్ళకి ప్లస్ ఉంటుంది, ఆ ప్రాబ్లం ఏముండదు. ఫోర్ అండ్ హాఫ్ మంత్స్ వీళ్ళు వీళ్ళు ఏది చెప్తారో అది జరగాలి, జరుగుతుంది, డామినేట్ చేస్తారు. వీళ్ళకి మంచిది ఒక రకంగా. తర్వాత వీళ్ళు ఈ బిజినెస్లు, ఈ పార్ట్నర్షిప్లు లోన్ సహాయంతో చేయొచ్చు. ఎందుకంటే సెవెంత్ ఎయిత్ ఇన్వాల్వ్ ఉంది కాబట్టి లోన్లు తీసుకోవచ్చు.
వ్యాపారాలు స్టార్ట్ చేయాలి. ఈ పిచ్చి పిచ్చి బెట్టింగ్ల వైపు వెళ్ళిపోవద్దు.
యా, వీళ్ళు కూడా వెళ్ళొద్దు.
ఎయిత్ వీళ్ళు కూడా వెళ్ళొద్దు. ఎయిత్ ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్త, మనకెందుకు రక్తం కూడు. So Correct.
correct.
So మంచిగా వ్యాపారాలు చేసుకోండి, వ్యాపారాలు మొదలెట్టుకోండి. ఎవరైనా పెళ్లి సంబంధాలు చూస్తున్నారంటే వాళ్ళకి మంచిగా జరుగుతాయి. ఈ pending past life marriage karmas ఉంటాయి కదా, ఇవి ఫ్రక్టిఫై అయ్యే టైం ఉంది. సో ఈ రాశిలో ఎవరైతే పెళ్లి చూపులు చూస్తున్నారో వాళ్ళకి సక్సెస్ అవుతుంది, మంచి అమ్మాయి వస్తుంది ఈ టైంలో. ఒకవేళ వీళ్ళకి రిజ్ మంచి అమ్మాయి మ్యాచ్ అవుతే సో చాలా మంచిది. So not only seventh house and eighth house, వీళ్ళకి ఈసారి సెకండ్ హౌస్ కూడా ఇంపాక్ట్ ఉంది. వక్రగతి శని డైరెక్ట్ ఏడవ రాశి, ఏడవ ఇంపాక్ట్ ఆస్పెక్ట్తో. సో ఏం జరుగుతుందంటే రెండో ఇల్లు అంటే ఏంటి? Family, accumulated health, accumulated wealth, food. So food మీద ఒక అవగాహన తీసుకొస్తుంది కర్కాటకం.
ఓకే,
సో ఫుడ్ కంట్రోల్ చేస్తారు. వీళ్ళ చుట్టూ ఫుడ్ ఉంటుంది, కానీ ఏం తినాలి ఏం తినకూడదు ప్రతిదీ అంచనా వేస్తారు. ఇప్పుడు మామూలుగా నేనున్నాను, మామూలు మనిషి ఉన్నాడు, ఏది పడితే అది నచ్చిందే తినేస్తాడు. వీడు అట్లా కాదు, ఈసారి ఆలోచిస్తాడు, చాలా సెలెక్టివ్గా ఉంటాడు.
సెలెక్టివ్గా ఉంటాడా?
ఇది నేను తినాలి, ఇప్పుడు కర్కాటకం లగ్నంలో పడింది అనుకోండి, నేను ఇది తినాలి, ఇది తినకూడదు, ఇంతే తినాలి, ఇంతే తింటాను, దాని మించి తినను, ఇదే తింటాను, ఇక్కడే తింటాను.
సిస్టమాటిక్గా లాగా.
సిస్టమేటిక్. ఈ నాలుగున్నర నెలలు సిస్టమేటిక్గా ఉంటారు. ఫ్యామిలీ గురించి ఆలోచిస్తారు. The accumulation of the family అంటే ఎక్కడో దూరం బంధువు, దగ్గరున్న బంధువు, అందరు బంధువుల గురించి ఆలోచించి వాళ్ళతో మాట్లాడడం అంటే మొత్తం వైడ్ స్ప్రెడ్ అయిపోతుంది అనమాట రిలేషన్ అనేది. అందరూ వీళ్ళ వీళ్ళ బంధువులు కూడా అందరూ ఆ మనిషి గురించి మాట్లా మాట్లాడడం మొదలెడతారు. సో సెకండ్ హౌస్ ఇన్వాల్వ్ ఉంది కదా.
రైట్,
ఇంకోటి అక్యుములేటెడ్ వెల్త్, మా ఫ్యామిలీలో ఇప్పుడు ఎంత డబ్బు ఉంది, రేపేమైనా వస్తే ఇంత ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఇంత జాగ్రత్త పడాలి, ఇంత సేవింగ్స్, ఇప్పుడు ఇంత ఖర్చు పెడదాం, రేపు ఇంత అవసరం ఉండొచ్చు, ఇదంతా చేస్తారు.
రైట్,
So accumulated health, accumulated wealth, food habits, food directions.
అదే
So ఈ second house eighth house impact చెప్తాను. వీళ్ళకి నేను చెప్పేది ఏంటంటే కర్కాటక రాశి వారికి మంచి రెమెడీ ఏంటంటే, కర్కాటక కర్కాటక రాశి అంటే అమ్మ, మీ అమ్మగారిని బాగా చూసుకోండి చాలు. దీని మించిన రామబాణ రెమెడీ లేదండి.
Beautiful.
The ultimate, the best. మంచి టైం ఉంది ఇప్పుడు కర్కాటక రాశి వాళ్ళకి.
రైట్, రాశి వాళ్ళకి బ్యూటిఫుల్ అండి. ఒక ఒకంత ఉపశమనం ఖచ్చితంగా, ఎందుకంటే అష్టమ శనిలో ఉన్నామండి, స్లో డౌన్ అయిపోయింది లైఫ్ అనుకునే వాళ్ళకి ఒకంత ఉపశమనం రాబోతోంది ఫోర్ అండ్ హాఫ్ మంత్స్ కాబట్టి చాలా అద్భుతంగా welcome చేయొచ్చు ఈ ఫోర్ అండ్ హాఫ్ మంత్స్ ని కూడా కర్కాటక రాశి వాళ్ళు. చాలా బ్యూటిఫుల్ గా ప్రిడిక్షన్స్ అందించారు. Thank you so much అండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో సింహరాశి గురించి మాట్లాడుకుందాం. Thank you, నమస్తే.
నమస్తే.